అక్షర యోధుడు, ప్రముఖ పారిశ్రామికవేత్త, మీడియా టైకూన్ రామోజీరావు ఈరోజు ఉదయం తెల్లవారుజామున అస్తమించారు. ఇక ఆయన జీవితం మొత్తం కూడా మీడియా రంగానికి, సినిమా రంగానికి అనేక కోణాల్లో అనేక సేవలు అందించిన పరిస్థితి కనిపిస్తుంది. కొన్ని లక్షల మందికి ఉపాధి అందించిన దార్శనికుడిగా కూడా ఆయనకు పేరు ప్రఖ్యాతలు ఉన్న సందర్భం కనిపిస్తుంది. ఇక ఆయన గురించి ఓ ప్రత్యేకత చెప్పాలంటే Ramoji Film City నిర్మించిన నేపథ్యంలో సినీ నిర్మాతలకి, దేశవ్యాప్తంగా ఉన్న సినీ నిర్మాతలకి ఆయన ఒకటే పిలుపునిచ్చారు. మీరు కరెన్సీ బాక్స్ తీసుకురండి, రీల్స్ బాక్స్ తీసుకెళ్ళండి. అంటే Ramoji Film City ఎంత అత్యాధునికంగా నిర్మించారో కూడా ఆయన ఈ ఒక్క మాటలో చెప్పిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక post production, production, camera unit, ఆ తర్వాత ఎడిటింగ్ సూట్స్, ఇవన్నీ కూడా రామోజీ ఫిలిం సిటీలో ఒకే ఒక ప్రదేశంలో లభిస్తాయి. కాబట్టి జస్ట్ కరెన్సీ బాక్స్ తీసుకురండి, రీల్స్ బాక్స్ తీసుకెళ్ళండి అని ఒక పిలుపునిచ్చిన నేపథ్యంలో అందరు ప్రొడ్యూసర్లకు కూడా ఎంతో ఉపశమనం లభించిన పరిస్థితి. జూనియర్ ఆర్టిస్టుల నుండి కూడా అందరూ ఫిలిం సిటీలో లభించే విధంగా కూడా ఆయన ఏర్పాటు చేశారంటే ఎంత ముందు చూపుతో ఫిలిం సిటీ నిర్మాణాన్ని ఆయన చేపట్టారో కూడా అర్థమవుతోంది. ఇక మా నాన్నకు పెళ్ళి సినిమా పూర్తి స్థాయిలో మొత్తం ఫిలిం సిటీలో షూటింగ్ జరుపుకొని, పోస్ట్ ప్రొడక్షన్స్ అక్కడే జరుపుకొని, కేవలం ఒక రిలీజ్ డేట్ పెట్టుకొని అక్కడ నుంచి థియేటర్లకి ఆ రీల్ బాక్సులని పంపించిన ఏకైక సినిమా మా నాన్నకు పెళ్ళి. అంటే అది ఎంత హిట్ అయిందో కూడా మనకు తెలుసు. అంటే అది ఒక ఎగ్జాంపుల్, రామోజీరావు ఇచ్చిన పిలుపుకి ఆ సినిమా ఒక ఉదాహరణగా కూడా చెప్పుకోవచ్చు. ఇలాంటి సినిమాలు, ఇక హిందీ సినిమాలు అయితే కోకోలలు రామోజీ ఫిలిం సిటీలో నిర్మాణం చేసుకొని, అక్కడే షూటింగ్ పూర్తి చేసుకొని, అక్కడే ఎడిటింగ్ పూర్తి చేసుకొని దేశవ్యాప్తంగా విడుదలైన సినిమాలు కూడా ఎన్నో ఉన్నాయి. ఇట్లాగే జాతీయ స్థాయిలో అనేక సినిమాలు, అంతర్జాతీయ సినిమాలు కూడా ఫిలిం సిటీలో షూటింగ్ నిర్వహించుకోవడం కూడా ఒక భారత సినిమా పరిశ్రమకే ఒక గుర్తింపుగా కూడా అప్పట్లో చర్చ జరిగిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇలాంటి ఆ సినిమా రంగంలో ఎన్నో సేవలు చేసిన రామోజీరావు, అట్లాగే మీడియా రంగంలో, అంతేకా దేశవ్యాప్తంగా కూడా ETV ఛానల్స్ని రన్ చేస్తూ నంబర్ 1 స్థానంలో నిలబెట్టిన రామోజీరావు ఈరోజు మన మధ్య లేకపోవడం కూడా చాలా శోచనీయమని చాలామంది ప్రముఖులు ఇటు ట్వీట్ చేస్తున్న పరిస్థితి, సంతాప సందేశాలు పంపిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఒక చరిత్ర, ఫిలిం సిటీ నిర్మాణమే దేశంలో అంతర్జాతీయ స్థాయిలో ఒక చరిత్రకు కూడా ఈరోజు కొనియాడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. అలాంటి రామోజీరావు ఈరోజు మన మధ్య లేకపోవడం కూడా ఆ లోటును ఎవరు భర్తీ చేయలేరనే చర్చ కూడా దేశవ్యాప్తంగా జరుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది.